Master నమస్కారం, మాస్టర్ ఎం ఎన్ నమస్కారం, మాస్టర్ సి వి వి నమస్కారం, మాస్టర్ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ డివి హనుమంతరావు గారు రచించినటువంటి మహాపురుష మాస్టర్ ఎం.ఎన్ గారి జీవిత చరిత్రను, వాటిలోని కొన్ని విషయాలను చదువుకొని మాస్టర్ ఎం.ఎన్ గారి యొక్క యోగ జీవధారను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. యోగ సాధనలో అభివృద్ధి పొందడానికై, అలాగే యోగం యొక్క గొప్పదనం తెలుసుకోవడానికై, యోగాభ్యాస సాధనకు స్ఫూర్తి పొందడానికై ఈ పుస్తకం మనకెంతగానో ఉపయోగపడుతుంది. శ్రీ డివి హనుమంతరావు గారు అద్భుతమైనటువంటి కృషి చేసి ఈ పుస్తకాన్ని తీసుకొచ్చారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ పుస్తకంలోని కొన్ని విషయాలను ఈరోజు మనం చదువుకుందాం. శ్రీ డివి హనుమంతరావు గారు ఈ పుస్తకానికి నా మాట అనేటువంటి శీర్షికతో ఈ పుస్తకం గురించి అనేక విషయాలు చర్చించారు. అది ఇప్పుడు మనం చదువుకుందాం. మాస్టర్ ఎం.ఎన్ నమస్కారం, మాస్టర్ సివివి నమస్కారం. నా మాట. ధ్యానమూలం గురోర్మూర్తి, పూజామూలం గురోః పదం, మంత్రమూలం గురోర్వాక్యం, మోక్షమూలం గురోః కృప. పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై చివరి వారంలో ఒకరోజు ఉదయం వరంగల్లు నుండి హైదరాబాదుకు రైల్లో ప్రయాణం చేస్తున్నాను. నేను ప్రయాణిస్తున్న రైలు మధ్యలో ఆలేరు స్టేషన్లో ఆగింది. పక్కనే కూర్చున్న నా క్లయింట్ కాఫీ తెచ్చి ఇచ్చాడు. కాఫీ తాగుతుండగా నాలో ఒక ఆలోచన మెదిలింది. మాస్టరు సివివి గారి శత జయంతి ఉత్సవాలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జరుపుకున్నాం కదా, మరి గురుదేవులు మాస్టర్ ఎం.ఎన్ గారు ఏ సంవత్సరంలో ఎక్కడ జన్మించారు? వారు జన్మించి వంద సంవత్సరాలు పూర్తయిందా కాలేదా? అయితే శత జయంతి ఉత్సవాలు ఎవరైనా ఎక్కడైనా జరిపించారా అనే ఆలోచనలు నాలో మెదిలాయి. అప్పటి వరకు మాస్టర్ ఎం.ఎన్ గారు ఏ సంవత్సరంలో ఎక్కడ జన్మించారో తెలియదు.
నాకు అప్పట్లో తెలిసిందల్లా మాస్టరు ఎం ఎన్ గారు కృష్ణాష్టమి నాడు జన్మించి ఉన్నారని మాత్రమే. సో ఒకరోజు అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో హైదరాబాద్కు వెళ్తుంటే ఆలేరు దగ్గర రైలు ఆగింది. సో అప్పుడు స్టేషన్లో వారికి ఒక ఆలోచన కదిలింది. సరే, మాస్టర్ సివివి గారి శత జయంతి ఉత్సవాలు చేసుకున్నాము, మరి మాస్టర్ ఎం ఎన్ గారి శత జయంతి ఉత్సవాలు అసలు ఎప్పుడు, అసలు వారు ఎప్పుడు జన్మించారు, ఎక్కడ జన్మించారు, శత జయంతి ఉత్సవాల సమయం వచ్చిందా రాలేదా, వస్తే ఎవరైనా చేశారా చేయలేదా అనేటువంటి ఆలోచనలు వారి మనసులో కదలాయంట. అయితే మాస్టర్ ఎం ఎన్ గారు శ్రీకృష్ణాష్టమి రోజు జన్మించారు. అంతవరకే మాస్టర్ ఎం ఎన్ గారి గురించి శ్రీ డివి హనుమంతరావు గారికి తెలుసు. ఎం ఎన్ గారు జన్మించి ఇంకా నూరేళ్లు కాకపోతే తప్పనిసరిగా మాస్టరు గారి శత జయంతిని ఘనంగా వరంగల్లులో జరిపించాలని అనుకున్నాను. ఈ విషయంలో గుంటూరులో ఉన్న మా గురుపత్ని శ్రీమతి హనుమాయమ్మ గారిని సంప్రదించి నిర్ణయం తీసుకోవాలని అనుకున్నాను. మాస్టర్ ఎం ఎన్ గారి శత జయంతి ఉత్సవాలు గనక ఇప్పటి వరకు జరిగి ఉండకపోతే తప్పకుండా వరంగల్లులోనే మాస్టర్ ఎం ఎన్ గారి శత జయంతి ఉత్సవాలను వరంగల్లులో ఘనంగా నిర్వహించాలని శ్రీ డివి హనుమంతరావు గారు అనుకున్నారంట. దీనికి సంబంధించిన విషయాలను, వివరాలను తెలుసుకోవడానికి తమ గురుపత్ని హనుమాయమ్మ గారిని ఈ విషయంలో సంప్రదించాలని వారు అనుకున్నారట ఆ సందర్భంగా. అలా నేను ఆలోచిస్తున్నంతలోనే సికింద్రాబాదు స్టేషన్లో రైలు ఆగింది. హైదరాబాదులో నా పనులు చూసుకొని మూడవ రోజు రాత్రి వరంగల్లులోని నా ఇంటికి చేరుకున్నాను. అప్పటికి విజయవాడ శ్రీ సీతారామయ్య గారి వద్ద నుంచి ఒక కవరు వచ్చి ఇంట్లో ఉంది. అందులో శ్రీ మాస్టర్ ఎం ఎన్ గారి శత జయంతి ఉత్సవాలు నాలుగవ తేదీ ఎనిమిదవ నెల పంతొమ్మిది వందల ఎనభై రెండు శ్రావణ పౌర్ణమి నుండి పన్నెండవ తారీఖు ఎనిమిదవ నెల పంతొమ్మిది వందల ఎనభై రెండు శ్రావణ బహుళ అష్టమి వరకు జరుగుతాయని తెలిపే ఆహ్వాన పత్రికలున్నాయి. వాటిని చూసి నాకు ఆశ్చర్యం, ఆనందం కలిగింది. ఆఫీసు పనుల ఒత్తిడి వలన నేను విజయవాడలో జరుగుతున్న ఎం ఎన్ గారి శత జయంతి ఉత్సవాలలో పాల్గొనలేకపోయాను. అయితే ఆంధ్రపత్రికలో మాస్టరు గారి జయంతి ఉత్సవాలను ఏ రోజుకారోజు ప్రచురిస్తూ వచ్చారు. వాటిని చదువుకొని తృప్తి పొందేవాడిని. ఉత్సవాల సందర్భంగా గురుతుల్యులు శ్రీ గూడూరు నమశివాయ గారు రచించిన అమృతావతరణం, మా గురుదేవులు అను రెండు పుస్తకాలను ఆవిష్కరించారని తెలిసింది. తర్వాత పది రోజులకు ఆ రెండు పుస్తకాలు నా చేతికి అందాయి. ప్రత్యేకించి మాస్టర్ ఎం ఎన్ గారి జీవన యోగ విశేషాలపై ప్రధానంగా వచ్చిన తొలి పుస్తకం మా గురుదేవులు మాస్టర్ ఎం.ఎన్ గారికి సంబంధించిన చాలా విషయాలు ఇందులో చేర్చడానికి గురుతుల్యులు నమశివాయ గారు ప్రయత్నం చేశారు. పుస్తకంలోని విషయాలు చాలా వరకు మా గురుపత్ని గారి ద్వారా విన్నవే అయినా మా గురుదేవులు పుస్తకాన్ని ఆసాంతం ప్రతిరోజు అలా చదువుతుండేవాణ్ణి. చాలాసార్లు చదివాను. కానీ రాను రాను ఎంఎన్ గారిని గురించి రాసినవి అసంపూర్ణమే కానీ అవి సంపూర్ణం కావనిపించింది. సో అలా రైల్లో ప్రయాణం చేస్తుంటే సికింద్రాబాద్లోకి రైలు చేరింది. ఆ తర్వాత మూడు రోజుల పాటు శ్రీ డివి హనుమంతరావు గారు హైదరాబాద్లో వారి యొక్క పనులు పూర్తి చేసుకున్నారు. అయితే రాగానే ఆశ్చర్యకరంగా ఎంఎన్ గారి శత జయంతి ఉత్సవాలు విజయవాడలో జరుగుతున్నట్లుగా ఒక పత్రిక వారికి అందింది. అది అత్యంత ఆనందాన్ని కలిగించింది వారికి. అయితే పని ఒత్తిడి వలన విజయవాడకు ఎంఎన్ గారి శత జయంతి ఉత్సవాలకు పాల్గొనలేకపోయారంట. కానీ అప్పుడే ఆ విజయవాడలో జరిగినటువంటి కార్యక్రమాలలో రెండు పుస్తకాలు శ్రీ గూడూరు నమశివాయ గారు రచించినవి ఆవిష్కరించారట. ఆ పుస్తకాలను తెప్పించుకొని వారు ప్రతిరోజు చదువుతూ ఉండేవారంట. అయితే ఈ విషయాలన్నీ కూడా హనుమాయమ్మ గారి ద్వారా అప్పటికే గురువు గారు విన్నారు, శ్రీ డివి హనుమంతరావు గారు. అయినా కూడా వాటిని ప్రతిరోజు చదువుతూ ఉండేవారంట. అలా చదువుతున్న కొద్దీ కొంతకాలానికి ఏమైందంటే ఎంఎన్ గారి గురించి మనం ఇప్పటి వరకు తెలుసుకున్నవి చాలా తక్కువ విషయాలే, కానీ సంపూర్ణమైన విషయాలు, సమగ్రమైన విషయాలు ఎంఎన్ గారికి సంబంధించినవి మనకు ఇంకా తెలియలేదు అనేటువంటి ఆలోచన వారిలో స్టార్ట్ అయింది అని ఈ సందర్భంగా వాళ్ళు చెప్తున్నారన్నమాట. ఈ భావనే నాలో కొత్త కోర్కెను రేకెత్తించింది. మాస్టర్ ఎం.ఎన్ గారి గురించి సమగ్రంగా తెలుసుకొని వారి దివ్య జీవనంపై సమగ్ర సమాచారంతో పుస్తకం రాయాలనిపించింది. గురుపత్ని శ్రీమతి హనుమాయమ్మ గారు అప్పుడప్పుడు ఎంఎన్ గారి గురించి చెప్పి ఉన్న విషయాలు ఒక్కొక్కటి నెమరు వేసుకొనడం ప్రారంభించాను. ఎంఎన్ గారి నోట్సులు కొన్ని సంపాదించాను. శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి జీవిత చరిత్ర నుండి కొంత సమాచారం స్వీకరించాను. వివిధ పత్రికలలో గురుతుల్యులు కీషే గూడూరి నమశివాయ గారు మొదలగు యోగ పెద్దలు రాసిన వ్యాసాల నుండి ఎంఎన్ గారికి సంబంధించినవి ఒక్కొక్కటిగా అందుతూ వచ్చాయి. సమాచార సేకరణ ఒక స్థాయికి వచ్చిన తరువాత ఒక పుణ్య దినాన పంతొమ్మిది వందల తొంభైలో సద్గురు కటాక్షంతో గ్రంథ రచన రాయ సంకల్పించాను. విషయాన్ని మూడు భాగాలుగా విభజించాను. మొదటి భాగం మాస్టర్ సివివి గారు భృక్త రహిత తారక రాజయోగ ఆవిష్కరణ నుండి పన్నెండు ఐదు పంతొమ్మిది వందల ఇరవై రెండున మాస్టరు సివివి గారు మహాపరినిర్వాణము చెందు వరకు మొదటి భాగంలో చర్చించాను. రెండవ భాగము మాస్టరు సివివి గారు మహాపరినిర్వాణము నుండి మాస్టర్ ఎం ఎన్ గారు మహాపరినిర్వాణము వరకు రెండవ భాగంలో చర్చించారు. అలాగే మూడవ భాగము మాస్టర్ ఎం ఎన్ గారి తదనంతరం మాస్టర్ ఎం ఎన్ అనుయాయుల మాస్టర్ యోగాన్ని కొనసాగించిన వివరాలు తెలియజేయడం ఇందులో జరిగింది. అయితే ఇప్పటి వరకు ఎం ఎన్ గారికి సంబంధించిన పూర్తి వివరాలతో ఒక పుస్తకం రాలేదు అనేటువంటి ఆలోచన వచ్చిన తర్వాత గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారిలో ఒక అద్భుతమైనటువంటి కోరిక కలిగింది. అది ఏంటంటే శ్రీ ఎం ఎన్ గారి యొక్క జీవిత విశేషాలను సంపూర్ణంగా ఒక పుస్తక రూపంలో రాయాలి అనేటువంటి కోరిక వారిలో కలిగిందనమాట. అప్పటి నుంచి వారు హనుమాయమ్మ గారు చెప్పినటువంటి విషయాలను ఒక్కొక్కటిగా నెమరు వేసుకుంటూ వస్తున్నారు. అలాగే శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు రాసినటువంటి పుస్తకాలలో కూడా శ్రీ ఎం ఎన్ గారి గురించి విషయాలు కొన్ని స్వీకరించారు. అలాగే అప్పటి వరకు వివిధ పత్రికలలో గూడూరు నమశివాయ గారు రాసినటువంటి వ్యాసాలు సేకరించడం జరిగింది. అలా ఎం ఎన్ గారికి సంబంధించినటువంటి అనేక విషయాలు వారికి తెలియవస్తూ ఉన్నాయన్నమాట. అలా చాలా విషయ సేకరణ చేసిన తర్వాత పుస్తకం రాయాలి అనే సంకల్పంతో పంతొమ్మిది వందల తొంభైలో సద్గురు కటాక్షంతో, అంటే సివివి గారి కటాక్షంతో పుస్తక రచన ప్రారంభించారు. వీటిలో మూడు విభాగాలుగా ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. మాస్టర్ సివివి గారు యోగంని ప్రారంభించిన నాటి నుండి మాస్టర్ సివివి గారు తమ యొక్క శరీరాన్ని త్యజించే వరకు మొదటి భాగంలో చేర్చారు. రెండవ భాగం మాస్టర్ సివివి గారు దేహాన్ని త్యజించిన తర్వాత మాస్టర్ ఎం ఎన్ గారు యోగాన్ని నడిపించిన విధానాన్ని, అలాగే మాస్టర్ ఎం ఎన్ గారు దేహాన్ని త్యజించే వరకు జరిగినటువంటి సంఘటనలను రెండవ భాగంలో చేర్చారు. ఇంకా మూడవ భాగం వచ్చేసరికి మాస్టర్ ఎం ఎన్ గారి అనంతరం వారి యొక్క శిష్యులు ఈ యోగాన్ని నడిపించినటువంటి విధానాలు అలాగే సంఘటనలను మూడవ భాగంలో చేర్చించడం జరిగింది అని ఇక్కడ చెప్తున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో రచన ప్రారంభించి మొదటి భాగం ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటికి పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత కాలంలో కొన్ని సంవత్సరాలు ఈ రచన జోలికి వెళ్ళలేకపోయాను. ఈ మధ్యకాలంలో మిత్రులు కీర్తిశేషులు Raghuram Kumar, L I C office manager, హనుమకొండలో గురు పూజలు నిర్వహించేవారు. హనుమకొండలో గురు పూజలు నిర్వహించిన మొదటి సంవత్సరం శ్రీ కంబంపాటి పార్వతీ కుమార్ గారు పాల్గొన్నారు. ఈ సమావేశాలలోనే పంతొమ్మిది వందల తొంభై ఐదు శ్రీ పార్వతీ కుమార్ గారితో నాకు పరిచయం లభించింది. కొన్ని దశాబ్దాల క్రితం మాస్టర్ ఈకే గారిచే సింహాచలంలో ప్రారంభించబడి వారి తదనంతరం శ్రీ కె పార్వతీ కుమార్ గారిచే సింహాచలంలో కొనసాగించబడుచున్న మాస్టరు సివివి గురు పూజలకు నేను రెండు వేల జనవరి పదవ తేదీ నుండి మూడు రోజులు పాల్గొనడం జరిగింది. అనేక దేశాల నుండి వచ్చిన ఎందరో విదేశీయులు, సాధకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. జనవరి పద్నాలుగవ తేదీ రెండు వేల సంవత్సరం ఉదయం తొమ్మిది గంటలకు విశాఖపట్నంలో వరల్డ్ టీచర్స్ ట్రస్ట్ వారి ప్రధాన కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాలులో విభిన్న దేశాల నుండి వచ్చిన అనేక మంది డెలిగేట్స్తో ప్రత్యేక సమావేశం శ్రీ పార్వతీ కుమార్ గారు ఏర్పాటు చేశారు. ఆ సమయంలో మాస్టర్ ఎం ఎన్ గారి గురించి ఉపన్యసించమని నన్ను కోరారు. అది మాస్టరు గారి ఆజ్ఞగా భావించి నేను నా ప్రసంగాన్ని తెలుగులో ప్రారంభించగా శ్రీ కె పార్వతీ కుమార్ గారు ఇంగ్లీషులో అనువదించగా మరో విదేశీయుడు పార్వతీ కుమార్ గారి ఆంగ్ల అనువాదాన్ని స్పానిష్ భాషలోకి అనువదించారు. ఇలా నా ప్రసంగం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు సాగింది. మధ్యలో ఒక గంట భోజనాలకు కేటాయించారు. నా ప్రసంగాన్ని పార్వతీ కుమార్ గారితో సహా విదేశీ శ్రోతలందరూ అభినందించారు. ఆ తర్వాత శ్రీ పార్వతీ కుమార్ గారు నా ప్రసంగాన్ని పుస్తక రూపంలో తీసుకురమ్మన్నారు. ఈ రచనా కార్యక్రమం ఇప్పటికీ సాగుతున్నదని తెలుపగా వారు సంతోషించి రచన త్వరగా పూర్తి చేసి ఇవ్వమన్నారు. త్వరలోనే తప్పక పూర్తి చేసి తమకు చూపిస్తానన్నాను. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో పుస్తక రచన ప్రారంభించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కల్లా మొదటి భాగాన్ని గురుదేవులు పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ పుస్తక రచన యొక్క జోలికి వెళ్ళడం వీలు కాలేదంట. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో గురు పూజ మహోత్సవాలలో వరంగల్లో శ్రీ కె పార్వతీ కుమార్ గారితో వారికి పరిచయ భాగ్యం ఏర్పడింది. మాస్టర్ ఈకే గారు ప్రారంభించినటువంటి సింహాచలంలో ప్రారంభించినటువంటి వరల్డ్ టీచర్ ట్రస్టును వారి తర్వాత శ్రీ కె పార్వతీ కుమార్ గారు నిర్వహిస్తున్నారు. అయితే విశాఖపట్నంలో మూడు రోజుల పాటు వరల్డ్ టీచర్ ట్రస్ట్ వాళ్ళు వారి కార్యాలయంలో జరిగినటువంటి పూజా కార్యక్రమాలకు, గురు పూజా కార్యక్రమాలకు శ్రీ డివి హనుమంతరావు గారిని ఆహ్వానించి ఎం ఎన్ గారి గురించి ఉపన్యసించమని వారిని కోరడం జరిగిందట. అప్పుడు గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు అది మాస్టరు గారి ఆజ్ఞగా భావించి ఎం ఎన్ గారి గురించి ఉపన్యసించడం స్టార్ట్ చేశారు. అది కూడా తెలుగులో. వారు తెలుగులో ఉపన్యసిస్తుంటే శ్రీ పార్వతీ కుమార్ గారు ఇంగ్లీష్లో దాన్ని ట్రాన్స్లేట్ చేయడం, పార్వతీ కుమార్ గారు ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసిన తర్వాత వారి యొక్క శిష్యులు స్పానిష్ లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ చేయడం, ఈ విధంగా తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఎం ఎన్ గారి గురించినటువంటి ఉపన్యాసం కొనసాగింది. మధ్యలో ఒక గంట బ్రేక్ భోజనానికి ఇవ్వడం జరిగింది. అయితే ఇదంతా విన్న తర్వాత శ్రీ కె పార్వతీ కుమార్ గారు ఎంతో సంతోషించి, ఈ పుస్తకం మీరు రచించాలండి, మాస్టర్ ఎం.ఎన్ గారి గురించినటువంటి పుస్తకం చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి ఎం.ఎన్ గారికి సంబంధించినవి అని వారు ఆసక్తిని చూపించారట. అయితే అప్పటికే పుస్తక రచన ప్రారంభమైందని, ఇంకా ఆ పుస్తక రచన కొనసాగుతుందని శ్రీ డివి హనుమంతరావు గారు శ్రీ కె పార్వతీ కుమార్ గారితో చెప్పగా, అయితే వీలైనంత త్వరగా ఈ పుస్తకాన్ని రచించి మాకు అందించండి అని వారు కోరడం జరిగిందట. అప్పుడు శ్రీ డివి హనుమంతరావు గారు కూడా తప్పకుండా త్వరలోనే ఈ పుస్తకాన్ని పూర్తి చేస్తాను అని చెప్పడం కూడా జరిగిందట. అదేమిటో గాని ఆ తర్వాత నా రచన ఏమాత్రమూ కొనసాగలేదు. ఒక సంవత్సరం తర్వాత రచన గురించి పార్వతీ కుమార్ గారు వాకబు చేశారు. రచన కొనసాగుతున్నది, త్వరలో అందజేస్తానని చెప్పాను. కానీ రచన ఏమాత్రం ముందుకు సాగలేదు. కారణాలు చాలా ఉన్నాయి, కానీ నా అలసత్వం మాత్రం కాదు. రచన త్వరగా పూర్తి చేయాలనే తపన నాకు ఉన్నది, కానీ పట్టుమని ఒక్క వాక్యం కూడా రాయలేకపోతున్నాను. సో కొంతకాలం తర్వాత మాస్టర్ పార్వతీ కుమార్ గారు శ్రీ డివి హనుమంతరావు గారికి వాకప్ చేశారు. మీరు పుస్తకం రాస్తున్నారా అంటే, రాస్తున్నాను అండి కానీ అని చెప్పారు పైకి, కానీ వారు రచన చేయలేకపోతున్నారు, ఒక్క వాక్యం కూడా రాయలేకపోతున్నారు. కారణాలు అనేకం ఉన్నాయి, కానీ వారి యొక్క అలసత్వం దానికి కారణం కాదు అని గురువుగారు ఇక్కడ చెప్తున్నారు. ఒక్కొక్కప్పుడు పట్టుపట్టి ఇవాళ తప్పక కొంత రాయాలని కలం పట్టుకొని పుస్తకం ముందు కూర్చుంటానో లేదో, అంతలోనే నా శ్రీమతి ఇంట్లో నుంచి కేకేస్తుంది, ఇవాళ వంట ఏం చేయమంటారనో, లేదా ఫలానా వస్తువు ఎక్కడుంచారనో, అది ఇది కాకపోతే ట్రీట్మెంట్ అంటూ సాధకుని ఫోను, లేదా నా వృత్తిపరంగా క్లయింట్ ఫోను చేసి sales tax officer, income tax inspector తన దుకాణం తనిఖీకి వచ్చాడని, అంతటితో నా రచన కార్యక్రమం అప్పటికి ఫుల్ స్టాప్, పెన్నుకు క్యాప్ పెట్టి అక్కడకు పరిగెత్తడం. రెండు వేల ఎనిమిది వరకు ఇలా ఎన్నిసార్లు జరిగింది. రెండు వేల తొమ్మిది మార్చిలో ప్రాక్టీసు మానేశాను. అయితే ఈ పుస్తకం రాయాలన్నటువంటి పట్టుదలతో మాస్టర్ గారు పెన్ను తీసుకొని రాయడం మొదలుపెట్టిన వెంటనే అమ్మగారు వంటింట్లో నుంచి ఈరోజు ఏ ఏ వంట చేయమంటారు అని మాట్లాడించడము, లేదా ఈ వస్తువు ఎక్కడ పెట్టారు అని అడగడము, లేదా నాలాంటి మీలాంటి సాధకులు ట్రీట్మెంట్ కోసం అని ఫోన్ చేయడము, లేదంటే వారి యొక్క కస్టమర్లు ఫోన్ చేసి ఈరోజు సేల్స్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్ మా దుకాణానికి వచ్చాడు అని పిలవడము, ఈ విధంగా వారి యొక్క రచనకు అనేక ఆటంకాలు కలిగాయి అని ఇక్కడ చెప్తున్నారు. ఇది దాదాపుగా రెండు వేల ఎనిమిది సంవత్సరం వరకు ఇలాగే కొనసాగింది అని కూడా చెప్పారు ఈ సందర్భంగా. రెండు వేల తొమ్మిది మార్చిలో ప్రాక్టీసు మానేశాను. ఎవరి ఫైళ్లు వారికి ఇచ్చేశాను. అంతటితో ఆఫీసు ఇబ్బందులు తొలగిపోయాయి. ప్రేయరు హాల్లో మాస్టరు గారి ముందు కూర్చొని రచన పునః ప్రారంభించాను. ఏవో చిన్న చిన్న ఆటంకాల నడుమ రచన వారం రోజుల పాటు సాగింది. ఆ తరువాత నా శ్రీమతికి అనారోగ్యం. వరంగల్లులో అమ్మకు విశ్రాంతి లేదని తన దగ్గరకు రమ్మంది నా పెద్ద కుమార్తె చీలసౌ లక్ష్మీ స్వరూపరాణి. ఇద్దరం రెండు వేల పదకొండులో మిర్యాలగూడకు వెళ్ళాము. అక్కడ నా రచన సాఫీగా సాగింది. రెండవ భాగంలో చాలా వరకు అక్కడే రాశాను. సో ఆ తర్వాత రెండు వేల తొమ్మిది సంవత్సరంలో మాస్టర్ గారు వారి యొక్క ప్రాక్టీస్ను ఆపేశారు. ఆ తర్వాత ఎవరి ఫైళ్ళు వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. అప్పుడు ఆఫీస్ పనుల ఒత్తిడి ఆగిపోయింది. ఆ తర్వాత ప్రేయర్ హాల్లో కూర్చొని మాస్టర్ గారి పుస్తక రచనను పునః ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత వారం రోజుల పాటు చిన్న చిన్న ఆటంకాలతోనే రచన సాఫీగా సాగడం స్టార్ట్ అయింది. అయితే అదే సందర్భంలో అమ్మగారు శ్రీ సరోజినీ దేవి గారికి అనారోగ్యం రావడం, దాని వలన వాళ్ళ పెద్ద కుమార్తె స్వరూపరాణి గారు అమ్మకు ఇక్కడ విశ్రాంతి లేదు, నాన్న మా ఇంటికి రండి అని హైదరాబాద్కు మిర్యాలగూడకు ఆహ్వానించడం జరిగింది. అక్కడికి వెళ్ళారు శ్రీ డివి హనుమంతరావు గారు అమ్మగారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ రచన సాఫీగా సాగింది. రెండవ భాగం దాదాపుగా అక్కడ పూర్తి చేశాను అని ఈ సందర్భంగా చెప్తున్నారు. రెండు వేల పన్నెండు చివరిలో మా అమ్మగారు మాస్టరు గారి సాన్నిధ్యానికి చేరుకున్నారని కరీంనగర్ నుండి వార్త. కరీంనగర్ వెళ్ళి అక్కడ మా అమ్మగారికి ఉత్తర క్రియలు నిర్వహించి వరంగల్లుకు రాగానే నా శ్రీమతికి చాలా ఆందోళనకరంగా ఆరోగ్యం. హైదరాబాదుకు తీసుకువెళ్ళి అక్కడ గ్లోబల్ హాస్పిటల్లో వైద్యం. హాస్పిటల్ నుంచి వచ్చాక హైదరాబాదులోనే నా కుమారుడు చలపతి ఇంట మకాం. ఇక్కడే రెండు వేల పదమూడు మేకాల్ నాటికి రచన పూర్తి చేశాను. సో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో శ్రీ డివి హనుమంతరావు గారి మాతృమూర్తి కరీంనగర్లో మాస్టర్ సాన్నిధ్యాన్ని చేరుకున్నారను అనేటువంటి వార్త విని అక్కడికి వెళ్ళారు. అక్కడ ఉత్తర క్రియలు అయిపోయిన తర్వాత వరంగల్కు వచ్చిన తర్వాత అమ్మగారు శ్రీ సరోజినీ దేవి గారికి అనారోగ్యం రావడం, ఆ తర్వాత హైదరాబాద్ వెళ్ళి అక్కడ గ్లోబల్ హాస్పిటల్లో అమ్మగారికి వైద్యం చేయించడం, అక్కడే శ్రీ చలపతిరావు గారి వాళ్ళ కుమారుడు చలపతిరావు గారి ఇంట్లో మకాం పెట్టడం జరిగింది. అయితే అప్పుడు ఈ పుస్తకంలోని మూడవ భాగాన్ని పూర్తి చేయడం జరిగింది అన్నమాట ఆ టైంలోనే.